మాది వేణులపాడు గ్రామం, తిరుపతి మండలం, తాడికొండ నియోజకవర్గం అండి, గుంటూరు జిల్లా సార్. నాకు గత ప్రభుత్వం హయాంలో APMDC ద్వారా సర్వే స్టోన్ సప్లై చేయడానికి వర్క్ ఆర్డర్ ఇచ్చారు. ఫస్ట్ 1 లక్ష వర్క్ ఆర్డర్ ఇచ్చారు సార్ నాకు. అది నేను పంపించేశాను. తర్వాత 5 లక్షల వర్క్ ఆర్డర్ ఇచ్చారు సార్ నాకు. ఇచ్చిన తర్వాత ఒక 2 లక్షలు అవి కూడా పంపించాను. పంపించిన తర్వాత ఆల్రెడీ 6 ఫ్యాక్టరీ ద్వారా పనిచేపిస్తున్నాను. వాళ్ళకి 20 లక్షలు అడ్వాన్స్ ఇచ్చి ఫ్యాక్టరీ వాళ్ళకి. మినిస్టర్ గారు పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఒకసారి సెక్రటరీ మీటింగ్ పిలిపించారు. మా కాంట్రాక్టర్స్ అందరికీ పిలిపించి మీటింగ్లో చెప్పారు, బయట వెండర్స్కి మాత్రం ఈ స్టాక్ తీసుకొచ్చి అప్పటి APMDC గారు ఎండి గారు అయిన వెంకటరెడ్డి గారు చెప్పారు. సార్ నేను క్వశ్చన్ చేశాను మన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, సార్ మేము ఆల్రెడీ ఫస్ట్ ఛాన్స్ మేము ఉన్నాం, పనిచేయించాం, ఫస్ట్ లోడ్ నేను మనమే ఎత్తాం, ఫస్ట్ లోడ్ నేనే బిల్ పెట్టాను, ఇంతవరకు చేశాం కదా సార్ మేము చేసిన తర్వాత ఒకసారి మీరు అకస్మాత్తుగా ఆపిస్తే మా పరిస్థితిని అడిగాను. అడిగితే సార్ చెప్పారు, ఏ సమాధానం చెప్పకుండా వెంకటరెడ్డి గారు చూడమని చెప్పి వెళ్ళిపోయారు. నేను మరుసటి రోజు మన వెంకటరెడ్డి గారిని కలిశాను, ఎండి గారు APMDC కలిశాను. కలిసిన తర్వాత మన మినిస్టర్ గారు చెప్పారు కదా, నేనేం చేయలేమన్నారు. దాదాపు నాకు అక్కడ 50,000 స్టాక్ ఉంది సార్. ఒక ముస్లిం మైనార్టీ ఇంత కష్టపడుతుంటే, ఇంత వర్క్ చేస్తుంటే ఒకేసారి 50,000 రాళ్ళు స్టాక్ ఆగితే 1,50,00,000 రూపాయలు అయిపోయాయి ఆ అమౌంట్. ఆ ఫ్యాక్టరీ వాళ్ళేమో నీ రాళ్ళు ఎత్తుకుని డబ్బులు ఏమో నాకు టైట్ చేస్తున్నారు. నాకు ఎటువంటి ఆ ఆదాయం నాకు లేదు. ఏదో 10 రూపాయలు మిగులుతున్నాయని ఈ పని చేస్తాను సార్. పని చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఎటువంటి ఆలోచన లేదు. వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, నాకు టైట్ చేస్తున్నారు, ఈ రాళ్ళు ఎత్తుకుని డబ్బులు ఇమ్మని. ఇక్కడేమో ఆపేశారు. నాకు నా పరిస్థితి నాకేం తెలియక ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారికి కలవటానికి వచ్చాను సార్. కలిసి నా యొక్క గోడు వినిపిస్తున్నాను. సార్ ఏమో చూస్తూ ఉన్నారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత నేనేమడుతున్నా అంటే, ఫస్ట్ నాకు 1 లక్ష రాళ్ళు ఇచ్చారు వర్క్ ఆర్డర్ APMDC ద్వారా. తర్వాత ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ 5 లక్షల రాళ్ళు ఇచ్చారు. 5 లక్షల రాళ్ళు ఆర్డర్ ఇచ్చారు నాకు పంపించమని. అంత ఇదిగా పనిచేసిన వాళ్ళ మాకు మినిస్టర్ గారు, నా గనుల శాఖ మినిస్టర్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒకసారి వచ్చి ఆపేయమని చెప్పారు నాకు. అందరికీ, నాతో పాటు దాదాపు ఒక 30-40 మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా ఇదే. మనకి ఎటువంటి ఇది లేకుండా మాకు ఆపేస్తే మేము ఏం చేయాలో మాకు దిక్కు తోచక 6 నెలలు 7 నెలల నుంచి మానసిక క్షోభ అనుభవిస్తూ ఇంకొక నంద్యాల అబ్దుల్ సలాం కాకుండా ఉండాలని ఉద్దేశంతో నా యొక్క బాధని ఎస్పీ గారు చెప్పడానికి వచ్చాను. మన ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ముస్లింని మీరు ఆదుకొని మనం న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
మీకు ఎంత నష్టం జరిగింది?
నాకు రాళ్ళు ఎత్తకుండా అందరికీ మనం ఏం చేయాలి సార్, ఏం అర్థం కావట్లేదు సార్ మా పరిస్థితి. నాతో పాటు ఫ్యాక్టరీ వాళ్ళ చాలా రాళ్ళు ఉన్నాయి సార్, స్టాక్ అయిపోయింది సార్. అందరూ ఇదే ఇబ్బంది పడుతున్నారు. చాలా గ్రాండ్ ఫ్యాక్టరీ మూతపడిన పరిస్థితి వచ్చింది సార్ ప్రజెంట్ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో.
మీకు ఎంత నష్టం వచ్చింది?
నాకు దాదాపు ఒక 70 లక్షలు ఆగిపోయింది సార్ నాకు రాళ్ళ వల్ల. ఇది సార్ దాని గురించి.